రేవెల్లి మండలం చెన్నారం గ్రామంలో నూతనంగా నిర్మించిన చౌడేశ్వరి దేవత విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమములో మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రావుల మాట్లాడుతూ గ్రామదేవతలు మన సాంప్రదాయ సంస్కృతికి చిహ్నాలుగా నిలుస్తాయని, ఈ పండగలు ప్రజలలో భక్తిప్రభక్తులు ఐకమత్యం పెంచుతాయని అన్నారు. అదేవిధంగా బాలికలను మంచిగా చదివించాలని, బాలికలు పట్టుదలతో చదివి కుటుంబ వ్యవస్థకు అండగా ఉంటారని, దీనికి నిదర్శనం తొమ్మిది మాసాలు అంతరిక్షములో ఉన్న సునీత విలియమ్స్ అని కొనియాడారు. అదేవిధంగా ఎవరు కూడా బాల్యవివాహాలు చేయవద్దని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ రెడ్డి కూడా పాల్గొనాల్సి ఉండే అని వారు మరోసారి దేవాలయాన్ని సందర్శిస్తారని అన్నారు. గ్రామస్తులు రావులను ఊరేగింపుగా ఆహ్వానించి ఆలయ మర్యాదలతో సన్మానించారు. రావుల ఆలయ కమిటీ సభ్యులను, ఒగ్గుకథ చెప్పే గాయకులను ఘనంగా సన్మానించారు. రావుల వెంట జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ రాజు రెడ్డి, రమేష్ ఆశన్న, బాలు చిన్నయ్య, శ్రీశైలం సంజీవ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కూడా అలవాటు చేసుకుంటా వస్తా. అమ్మ దయా ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి, మీరు ఐకమత్యంగా ఉండాలి. మన నిరంజన్ రెడ్డి గారు కూడా ఇప్పుడే చూస్తున్న ఆయన కూడా కార్యక్రమం ఉంది. అందరూ ఐకమత్యంగా ఉండండి. అమ్మ దయ మీ మీద ఉంది. మీరందరూ గ్రామాభివృద్ధికి, మీ సంఘం అభివృద్ధికి కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా నేను కోరుకుంటూ అమ్మ ఆశీస్సులతోన అమ్మ ఆలయానికి మరికొంత నా వైపు నుండి ఏదైనా కార్యక్రమం చేసి అందజేస్తా. ఇక్కడ రాజు గారికి కానీ, రమేష్ గారికి కానీ, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచులకి, అట్లే సంఘం పెద్దలందరూ కూడా నన్ను ఆహ్వానించడానికి వచ్చినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. అమ్మనే ఇక్కడికి మమ్మల్ని రప్పించింది. నేను రావడానికి కారణం అమ్మ ఆశీస్సులు, వీళ్ళందరి పిలుపు. మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా ఈ కార్యక్రమం జరుపుకోండి. నిరంజన్ రెడ్డి గారు కూడా ఇవ్వాలనుకున్నారు, ఇంకో రోజు వస్తారు, ఆయన వస్తారు ఈ కార్యక్రమానికి కూడా. వారిని కూడా మీ అందరి తరఫున, మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆడపిల్లలు చదివేయండి అని మళ్ళొకసారి మీ అందరినీ కోరుతున్నాను. ఆడపిల్లలను మాత్రం చదువు మానిపించకండి. చిన్న పిల్లలకు పెళ్లి చేయడం మానేయాలి. నాయనమ్మ అమ్మమ్మలు వస్తారే, పిల్లలు పెళ్లి చేయాలి, పిల్లలకు పెళ్లి చేయాలి, అట్లా లేదు, పిల్లలు చదివేయాలని చెప్పాలి. ఆడపిల్లలు బాగా చదువుకుంటే ఇల్లు బాగుపడుతుంది, ఇల్లు బాగుపడితే ఊరు బాగుపడుతుంది కదా. నేను కూడా సర్పంచ్గా పనిచేసినాను. చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేస్తున్నాను. ఇప్పుడు మానిపోయి బాగా తగ్గిపోయినాయి, ఇంకా తగ్గాలి. ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఇప్పుడు వాళ్ళు చదివేది అయిపోయినాక పెళ్లి చేయాలి. బాగా చదివిస్తారు ఆడపిల్లలు. మీరు మీ ఊరికి వచ్చిన సందర్భంగా మాకు మీరు ఇచ్చే కానుక ఏంటంటే ఆడపిల్లలను చదివిస్తాము, బాగా చదివిస్తామని పంపించాలి. అట్లా మగపిల్లలను చదివేద్దని నేను చెప్పను, వాళ్ళు ఎట్లయినా చదువుకుంటారు.
నేను ఒకసారి చూసిన సర్పంచ్ ఉన్నప్పుడు మగపిల్లాడేమో తండ్రి బయట కూర్చుంటే మీద కూర్చుంటాడు, ఆడపిల్ల వస్తే హుమ్మ ఇంట్లోకో హుమ్మ ఇంట్లోకో అని చెప్తుంటారు. తేడా చూస్తాం మనం. అట్లొద్దు, ఆడపిల్లలు మగపిల్లలు సమానమే. ఆడపిల్ల ఇంటికి లక్ష్మి. సమాజానికి గొప్ప పని చేయాలంటే ఆడపిల్లలే చేయగలుగుతారు అనేది వాళ్ళ విమానాలు నడుపుతున్నారు. మీరు ఎప్పుడన్నా పేర్లు వింటారో లేదో. నిన్న మొన్న ఒక ఆమె అంతరిక్షంలో ఎన్ని నెలలు ఉండి వచ్చింది?
ఆరు నెలలు.
తొమ్మిది నెలలు సార్.
తొమ్మిది నెలలు ఉన్నది ఒక ఆడ మనిషి, సునీత విలియమ్స్ ఆమె పేరు. అంటే తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండి రాగలిగితే మనం భూమి మీద మాత్రం ఆడపిల్లలు సమానంగా చూడమంటే ఎట్లా? ఇవాళ మనం ఏ దేవతను పూజిస్తున్నాం?
అమ్మవారిని.
చౌడేశ్వరి అమ్మ అంటే అమ్మనే కదా. సో మనం మన ఇంట్లో అమ్మని కూడా చదివించుకున్నాం. మంచిదా? ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.